హలో అండి, ఈరోజు మెంతి ఆకుతో పప్పు తయారు చేయడం ఎలాగో చూద్దాము. చాలా టేస్ట్ ఉంటుంది, ప్లస్ చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. నేను ఏంటంటే ముందుగా మెంతాకులు ఇలా విడివిడిగా చేసేసుకొని ఒలిచేసుకొని కాడలు పక్కకు తీసి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. టైట్ జార్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. నాకు అవసరమైనప్పుడు ఇలా యూస్ చేసుకుంటాను అన్నమాట. ఇప్పుడు బయటికి తీసేసి కడిగేసానండి ఫుల్గాను. బాగా శుభ్రంగా కడిగేసాను. కడిగేసిన తర్వాత పప్పు ఒక కుక్కర్లోని ఒక అరగంట నానబెట్టేసానండి. కడిగేసి కప్పుడు పప్పు తీసుకున్నాను. అందులోనే ఈ ఆకు వేసేసాను కడిగేసింది. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసి అందులోని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. వేసి ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ కూడా వేసాను. పసుపు హాఫ్ టీ స్పూను, కారం ఒక టీ స్పూను వేసేసి కుక్కర్లో పెట్టేసి మూడు విజిల్స్ వచ్చే వరకు కూడా ఉంచానండి. ఈలోపు తాలింపు గింజలు రెడీ చేసుకోవాలండి. ఎండుమిర్చి, కరివేపాకు, దంచిన వెల్లుల్లి, మినపప్పు, జీలకర్ర ఇవి రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ ఏమో చింతపండు పులుపు అండి. ఓ నిమ్మకాయ సైజ్ అంత నిమ్మ చింతపండుని నానబెట్టేసి ఈ విధంగా తీసి ఉంచుకోవాలి. కుక్కరు తీసిన తర్వాత పప్పు ఈ విధంగా ఉడికిపోయింది. అందులోనే సరిపడా సాల్ట్ చూసి వేసుకోవాలండి. నేనైతే కప్పుడికి స్పూన్న్నర సాల్ట్ వేసాను. వేసేసి బాగా మెదుపుకోవాలి. బాగా మెత్తగా మెదిపిన తర్వాత మనం పక్కకి తీసి పెట్టుకున్నాం కదా చింతపండు పుల్ల, అది కూడా వేసేసేయాలండి. వేసేసి బాగా కలిపేసేయండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకోండి పప్పు ఉడికించుకోవడానికి. అలాగే ఆయిల్ రెండు స్పూన్లు వేసుకోండి. వేసేసుకొని ఈ తాలింపు గింజలు ఉన్నాయి కదా, అవి వేసేసి కొంచెం ఎర్రగా ఏగనివ్వండి. పప్పుకి తాలింపు బాగా ఏగితే బాగుంటుంది. వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా రెడీ చేసుకొని పప్పు, అది అందులో వేసేసేయండి. వేసేసి ఓ పది నిమిషాల వరకు ఉడకనివ్వండి. కాసేపు ఉడికితే చాలా బాగుంటుంది. మూత పెట్టి ఉంచాలండి తాలింపు వేసాక. చూసారు కదా, చక్కగా ఉడుకుతుంది. అంతేనండి. పక్కకు తీసుకొని సర్వింగ్ బౌల్లో పెట్టేసి సర్వ్ చేసేయడమేనండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే షేర్ చేయండి. ఇంతవరకు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Follow my channel for healthy and happy life అండి. Thank you.